హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఎక్కడికి వెళ్తున్నామో చూడండి. ఈ ఆటోలో బస్తాలు చూస్తున్నారు కదా, మేమైతే పొలం దగ్గరికి వెళ్తున్నాము. మా ఆయన ఆటో అయితే డ్రైవింగ్ చేస్తున్నాడు. నేనైతే ఫస్ట్ టైం అండి, అంటే ఇక్కడ మా మ్యారేజ్ అయిన తర్వాత నేను ఇక్కడ పొలం దగ్గరికి రావడము. ఇక్కడ మా దగ్గర అట ఇంకా ఒక మూడు చోట్ల ఉన్నదట పొలము. ఇది ఊరికే దీన్ని ఇక్కడైతే పంచరాయి అనట అంటారు, పంచరాయి అని అంటారట. సో నాకైతే తెలియదు ఈ పంచరాయి పంచరాయి అంటే అక్కడ రాయిలు ఉంటాయా అనేసి నేను అనుకున్నాను. మా అత్తమ్మను కూడా అడిగాను. అయితే నేను ఊరికే అడుగుతుంటే ఇంకా మా అత్తమ్మ చెప్పింది, మా ఆయనకి ఒకసారి అయితే చూపించిపో పంచరాయి అని అంటుంది అనేసి. ఇంకా అక్కడైతే మేము వెళ్ళాము. ఆడ పంచరాయి లేదు, ఏం లేదు, జస్ట్ పేరు అనేది అలా వచ్చిందట. ఇంకా మా ఆయన అయితే పొలంలో అయితే విత్తనాలు అయితే చల్లుతున్నాడు. నేను కూడా చల్లుతానంటే వద్దు, ఇంకా మళ్ళీ అడుగులు పడితే అది మొత్తము ఇట్లా మొలక అనేది సరిగా రాదు అనేసి తనే చల్లుతున్నాడు. చూడండి ఎలా చల్లుతున్నాడో. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. Okay, thank you, bye bye.